Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మన 2000 రూపాయలు ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేసింది. ఇక ఈ పెండింగ్ డబ్బులు అన్నమాట ఇవి రైతన్నలకు జమ అవుతాయి. వెంటనే కూడా మీరు డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా మనకు ప్రతి సంవత్సరం కూడా 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతులకైతే కేంద్ర ప్రభుత్వం 15 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ 15 విడత డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి గత నెల వరకు కూడా జమ కావడం జరిగింది. ఇక ఎవరైతే రైతులు గతంలో ఈకేవైసీ చేసుకునే కారణంగా వారికి డబ్బులు అయితే జమ కాలేదండి. అటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే తాజాగా మనకు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే గత డిసెంబర్ నెల 30 తేదీ వరకు కూడా మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. ఇప్పుడు ఆలోపు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ pm kisan డబ్బులు విడుదల చేసింది. ఇక ఆ పెండింగ్ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయండి. ఈరోజు రిపబ్లిక్ డే కారణంగా మరొకసారి అయితే రైతులకైతే ఈ డబ్బులను అయితే విడుదల చేశాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. మీకు ఇంకా ఎవరికైనా సరే ఈ డబ్బులు జమ కాకుండా ఉంటే వెంటనే కూడా మీరు చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు. గతంలో డబ్బులు పడని వారు మీకు అమౌంట్ అయితే జమ అవుతుంది. ఇదేనమాట pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా తెలుసుకోండి.